ఇంత ఆలస్యంగా వచ్చినా మీరు ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికిండ్రు. మా శ్రీకాంత్ ఎట్టిపోయిన యూత్ నాయకుడు ఈడ ఉన్నాడు. శ్రీకాంత్ ఎప్పుడు కూడా ప్రజా సమస్యల కోసం వాళ్ళ ఆయన ఎట్లా తిరుగుతారో పెద్ద శ్రీనివాసు శ్రీ మన శ్రీకాంత్ కూడా నాకు కారెక్కినప్పటికీ చెప్తాను చెప్తున్నాడు, నన్ను చూడనిస్తలేడు. అటు ఇటు దండం పెడదామంటే నాకు ముందర కరెంటు లైన్ ఉంది మెయిన్ రోడ్డు. అలాగే మీ అందరికీ ఒకటే కోరుతున్నా, ఒక మంచి వ్యక్తి శ్రీనివాసు అందరితో కూడా కలుపుగోలుగా ఉంటూ ఏ సమస్యలున్నా ఎప్పుడు కూడా సొంతంగా ఆయన ప్రయత్నం చేస్తూ పోయినసారి దగ్గరికి వచ్చి ఓడిపోయింది తెలుసు కదా మీకు. పదిహేను ఓట్లతో పదిహేను ఓట్లు వస్తే గెలుస్తుంది, అందుకనే పదిహేను ఓట్లతో ఓడిపోయింది. అప్పుడు మన ప్రభుత్వం లేదు, నేను ఇక్కడ ఎమ్మెల్యేగా లేను, భువనగిరి ఎంపీగా ఉన్నా. అయినా మీరు ఆ రోజు ఆదరించిండు, దగ్గరకు వచ్చి ఓడిపోయిండు. మీ అందరికి చేతులు జోడించి రెండు చేతులు నమస్కరిస్తున్నా. ఒక మంచి నాయకుడిని శ్రీనివాస్ మంగమ్మని గెలిపియండి. ఇది పేదోళ్ళకు సంబంధించిన ఎన్నికలు. ఒకటే చెప్తున్నా నేను, ఇది ఓడిపోతే నా మంత్రి పదవి ఏం పోదు. నేను దర్జాగా హెలికాప్టర్ తిరుగుతా, కార్లో తిరుగుతా, అన్నీ ఉంటాయి, రోడ్లు వేస్తా, అవుటర్ రింగ్ రోడ్ ఏడు వందల కోట్లు రోడ్డు నడుస్తుంది. బొట్టు కూడా హై స్కూల్ కట్టించిన పేదోళ్ళ కోసం, కోటీశ్వరులు చదువుకునే ఇల్లు కట్టి స్కూల్ కట్టించిన అసోంటి స్కూల్ మీ కాలనీలో ఒకటి ఉన్నది, అది దాన్ని కూడా మార్పిస్తున్నా. పానగల్లో ఉన్న దాన్ని మార్పిస్తున్నా. ఓల్డ్ సిటీలో వివేకానంద స్కూల్ కూడా, గవర్నమెంట్ స్కూళ్ళు కూడా పేదవాడు ఆ స్కూల్లో చదవాలంటే నా పని ఒకటే, ఏదో అవుటర్ రింగ్ రోడ్ తొమ్మిది వందల కోట్లు, నల్గొండ టౌన్లో డ్రైనేజ్, సిమెంట్ రోడ్ ఇవన్నీ నడుస్తాయి. దీనికి తోడు పేదవాడు ఎవరున్నా ఆకలితోనున్నా, ఎవరికైనా ఆర్థిక ఇబ్బందులున్నా, ఎవరైనా పిల్లగాళ్ళని చదివించుకోలేకపోయినా, ఆరోగ్య సమస్యలున్నా నా దృష్టికి తీసుకొచ్చి ఆ సమస్య ఆ పేదవానికి అండగా ఉండాలంటే మా మంగమ్మని గెలిపిస్తే నాకేమన్నా ఉంటే మీ సమస్యలు ఉంటే నాకు చెప్తుంది. అవతల పార్టీ వాడు ఉంటే ఏ వాడు నా దగ్గరికి రాడు. వాడు పోదామంటే కార్పొరేషన్ ఆఫీసుకు మేయర్ రానియరు, కలెక్టర్ రానియడు, ఎంఆర్ఓ రానియరు, ఆర్టీఓ రానియరు, వారికి గవర్నమెంట్ లేదు. ఈ పేదవాళ్లకు ఎవడన్నా ఆద ఆపదలో సాపదలో ఎవరు ఉండాలి? మన సత్యరెడ్డి సాబేడి
భజన.
ఈయన కానీ ఫస్ట్ ఆయన తర్వాత సంగతి. నువ్వు పైకి రా, నువ్వేం తిరుగుతున్నావు? ఈయన నా అశ్విన పోటీ చేసేది, మరి ఈయన వాడు గుర్తుపడతాడు ఆమలేంది. ఆయన పోయినసారి కౌన్సిలర్ ఉన్నాడు, ఈసారి మళ్ళీ గెలుస్తాడు, ఏం కాదు భాస్కర్. నేను ఎక్కువ చెప్పకుండా నన్ను ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా మంత్రిగా ఒకసారి ఓడిపోయినా భువనగిరి ఎంపీగా మీ అందరూ కూడా ఇంత పెద్ద నాయకుని చేసిన నాకు ఒక్కటే ఇప్పుడు తాపత్రయం ఏంటంటే, ఏ పేదవాడు ఏ ఇబ్బందుల్లో ఉన్నా ఏం జరుగుతుంది, పొద్దున టీవీలో ఎవరైనా చూసి ఆర్థిక ఇబ్బందితో ఆత్మహత్య చేసుకున్న కుటుంబం చూస్తాం, పిల్లలు చదివించలేక ఒక కుటుంబం, ఇవన్నీ చూస్తుంటే దాని మీద ఆలోచిస్తే తప్ప నాకేదో పదవులు కావాలి ఇవన్నీ కావాలి ఆలోచించే వ్యక్తిని కాదు. అట్లా అనుకుంటే అప్పుడు మూడేళ్ళు మంత్రి పదవి ఉంటే మన శ్రీకాంతాచారి నుంచి మొదలు పెట్టుకుంటే ఎంతో మంది పిల్లలు చచ్చిపోతుంటే నా మంత్రి పదవికి రాజీనామా చేస్తే తెలంగాణ వస్తే పేదోళ్ళకు బాగుపడుతుందంటే పదేళ్ళక పదేళ్ళ ఒక రేషన్ కార్డు అని వచ్చింది ఆ తెల్ల కార్డు మీకు ఒక్కడేనా? అంటే అందరికి వచ్చినట్టుంది. అప్పుడు కేసీఆర్ కార్డు ఇచ్చిందా మీకు? మరి ఎవరు తప్పు చేస్తలేదని గట్టిగా రాలేదని చెప్పొచ్చు కదా. మరి ఇప్పుడు చెప్తున్నారు గట్టిగా, మీరేం తినొచ్చింది, నేను తినకుండా వచ్చిన, అయినా ఇంత గట్టిగా మాట్లాడుతున్నాను నేను. ఒక్క కార్డు రాలేగా తెల్ల కార్డు. మన సన్నగున్న ఆయన సన్న బియ్యం ఇచ్చిందా? ఇవాళ మేము ఇస్తున్నాం ఆ సన్న బియ్యం యాభై రూపాయలది. బస్ ఎక్కితే కిరాయి ఇస్తున్నారు, తీసుకుంటారు ఆర్టీసీ వాళ్ళు. మీరు ఏమైనా కరెంటు బిల్లు కడుతున్నారు నాకు మీ కాలనీలో తొంభై తొంభై ఐదు శాతం ఒక్క ఇల్లు కడుతు కరెంటు బిల్లు వస్తలేదు మీ దగ్గర. నెలకు వెయ్యి రూపాయలు మిగులుతున్నాయా? సంవత్సరానికి పన్నెండు వేలు మిగులుతున్నాయా? ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షల ఇందిరమ్మ ఇల్లు కడుతున్నాం. ఐదు లక్షలతో సొంత ప్లాట్ ఉన్న వాళ్ళకు, ప్లాట్ లేని వాళ్ళకు ఇక్కడ ఎల్లారెడ్డి రోడ్డు దగ్గర యాభై ఎకరాలు తీసుకున్నాం. దేవరకొండ రోడ్డుకు యాభై ఎకరాలు కాలనీలు కట్టబోతున్నాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ ఒక్కసారి చేయలేం కదా. మొత్తం కొడుకు బిడ్డ అల్లుడు అంతా దోసుకొని దోసుకొని పోయి అప్పులని మా మీద పెడితే ఒక్కొక్క అప్పు తిరుగుకుంటా ఆఖరికి బతుకమ్మ చీరలు ఇచ్చినాడు. ఆయన కాలంలో చూసింది కదా. ఇప్పుడు మన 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 చీరలు చూసిండ్రా? బ్లూ కలర్ చీరలు చూసింది మంచిగా ఉన్నాయి. పాలపిట్ట కలర్ వస్తాయి వస్తాయి మనకు వస్తాయి. కానీ మన కోటి చీరలు ఆర్డర్ ఇస్తే అది బస్తాలలో కొనుక్కొచ్చే కేసీఆర్ చీరలు కాదు ఇది. ఒక్కొక్క చీర ఎనిమిది వందలు తొమ్మిది వందల రూపాయలు పడ్డది. క్యాబినెట్లో కూర్చొని ఈ కలర్ ఆ కలర్ అంటే ఆ మంత్రులందరికంటే ఎక్కువ నాకున్న అనుభవంతో నేను చెప్పిన పాలపిట్ట కలర్ అయితే చూస్తాను కూడా బాగుంటుంది అని చెప్పి వెయ్యి రూపాయలు తొమ్మిది వందలు పడ్డది. కోటి చీరలు ఆర్డర్ చేయాలంటే ఆయనలాగా సూరత్ బజార్లో కొనుక్కరాలే మేము. కంపెనీలు ఆర్డర్ ఇస్తే అరవై ఐదు లక్షలు డెలివరీ ఇస్తే ఊళ్ళల్లో పేదోళ్ళు సరిపోయినాయి. టౌన్లకి ఇంకా ముప్పై ఐదు లక్షలు వచ్చేవి ఉన్నాయి, పది లక్షలు వచ్చినాయి. ఎలక్షన్ కోడ్ తర్వాత అది కూడా బంధు. అది కట్టుకొని చూడండి ఒకసారి మీరు. అప్పుడు చీర అరవై రూపాయలు ఉంటే ఇవాళ ఒక్కొక్కటి తొమ్మిది వందలు అంటే పన్నెండు చీరలు ఇచ్చినట్లు మేము. అంటే ప్రతిదీ ఆలోచించి పేదవాడు గౌరవంగా బతకాలని తెలంగాణ తెచ్చుకుంటే కొడుకు బిడ్డ అల్లుడు వస్తే ఇవాళ కొడుకు బిడ్డ ఏమంటుంది, మా కొడుకు మా నాయన మా బావలు నా ఫోన్ కూడా ట్యాప్ చేసింది అంటున్నాడు.
భార్యాభర్తలు మాట్లాడి ట్యాప్ చేసిండు, సినిమా హీరోయిన్లు ట్యాప్ చేసిండు, దోసుకున్నాడు తప్ప ఒక్క పేదవానికి ఇల్లు కట్టాలి, రేషన్ కార్డు ఇవ్వాలని సోయి లేదు. ఇవాళ ఉద్యోగాలు డెబ్బై వేల ఉద్యోగాలు నింపినాం, ఇంకా లక్ష ముప్పై వేలు నింపుతున్నాం. ఇవాళ రిటైర్డ్ ఎంప్లాయీస్కు ఇవాళ ఆయన తొమ్మిది వేల కోట్ల బకాయిలు పెడితే అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క నెలకు ఏడు వందల కోట్లు కడుతున్నాం. ఒక సీనియర్ మినిస్టర్గా telangana కోసం కొట్లాడిన వ్యక్తిగా ఎంతో బాధ ఉన్నా అన్ని బయటపడతాను ట్రై చేస్తున్నాం. ఇలా నల్గొండను కూడా మున్సిపల్ ఉంటే మున్సిపాలిటీ అంటే చిన్న టౌను, మున్సిపల్ కార్పొరేషన్గా అసెంబ్లీలో చట్టం తీసుకొచ్చి ఆర్డినెన్స్ పాస్ చేసి రెండు వేల కోట్ల రూపాయలు, అలా తొమ్మిది వందల కోట్లు ఒక అవుటర్ రింగ్ రోడే, దాంతోపాటు టౌన్లో డ్రైనేజ్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, సిమెంట్ రోడ్లు కానీ మీ పద్మనగర్లో చాలా పనులు ఉన్నాయి. ఇంకా ఇవన్నీ చేయాలంటే నాకు మంగమ్మ కావాలి. మంగమ్మ కల కార్పొరేటర్ అయితే మీకేమైనా నీ కొడుకు ఇబ్బంది ఉన్నా, ఏమైనా సీట్ వచ్చినా పైసలు కావాలని నా దగ్గరకు వస్తారు. నేను ఒకటే చెప్తున్నా, నీ ఎంత చేస్తున్నా ఏం చేస్తున్నా, ఇరవై ఐదు ఏం చేయని ఆరు సార్లు గెలుస్తారా గెలిపిస్తారా నన్ను? ఇవన్నీ రోడ్లు నేను తెలిసినప్పుడు సత్యరెడ్డి ఇంటి ముందు సత్యరెడ్డి ఏదో పెట్ట పోయిండు, ఎల్ఐసి కాలనీకి సత్యరెడ్డి గారు పోతే ఇవన్నీ తెలిస్తే నల్లరేగట్ల నా కారు దిగబడితే నడుచుకుంటూ పోయేది బురదల. దగ్గర నుండి సిమెంట్ రోడ్లు వేసుకున్న రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ రోడ్లే కాదు, ఇవాళ పేదవాళ్ళందరికీ ఇల్లు కట్టాలి, పేదోళ్ళు పిల్లల్ని చదివించాలని పుట్టు కూడా హై స్కూల్ కట్టించుకున్నా. మీ పిల్లలకి ఏప్పుడున్నా మీ పిల్లల్ని నా పిల్లలుగా ప్రతి ఒక్కరికి అండగా ఉంటా. నేను అడిగేది ఒక్క ఓటే, ఒక్క కౌన్సిలర్ ఒక్క ఓటు, అది కూడా ఇవాళ మంగమ్మ కనీసం రెండు వేల మెజార్టీ వస్తేనే పోయినసారి పదిహేను ఓట్లతో ఓడిపోయింది పాపం. అందుకని ఈసారి ఒక్క ఓటు పోకుండా నువ్వు అడిగిన నీ చిన్న అది న్యాయమైన కోరికతో పాటు ఆ స్కూల్ బాగు చేయించే కార్యక్రమంతో పాటు మీ బాధలు లేవు, ఏం లేవు. ఒక పది రోజులు పదిహేను రోజులు అయితే పదహారు తారీఖు వెళ్ళి మన మేయరు మంగమ్మ కార్పొరేటర్ అవుతుంది, మినిస్టర్గా నేనే వచ్చి కలెక్టర్ గారిని తీసుకొచ్చి ఆడెందుకు కట్టుకోమన్నాడు, తొక్కుతా కాకుతా ఆ కాలం పోయింది. అట్లా అట్లా అన్నందుకే అట్లా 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 అన్నందుకే ఒకసారికే ఇంటికి పంపించను. నేను ప్రచారానికి ఆ రోజు వచ్చిన ఎమ్మెల్యేగా పోటీ చేసిన రాకుండా అరవై యాభై ఐదు వేలతో గెలిపించాను. ఆమె చెప్పి నోట్ చేసుకొని రేపు ఆర్డీఓని ఎంఆర్ఓని పంపి ఈ ఓటు మీరు ఎవరో వచ్చి ఏం మాట్లాడినా ఆ మోరు లేచినట్టే తప్ప ఆ ఓటు పోతుంది, మళ్ళా మీరు ఇబ్బందులు పడతారు, చిన్న చిన్న సమస్యలు. నేను మినిస్టర్ దొరకాలంటే ఎక్కడో బిజీగా ఉంటా, ఒకసారి ఢిల్లీలో ఉంటా, ఒకసారి క్యాబినెట్ మీటింగ్లో ఉంటా, ఒకసారి ఇంటి నిండా మందే ఉంటారు, ఓరేమో పైసలు కావాలని వస్తారు, ఒక ఆయన ట్రాన్స్ఫర్ అంటాడు, ఒకసారి అది అంటాడు. ఇవన్నీ బిజీగా ఉంటే కార్పొరేటర్ ఉంటే నా పేరు చెప్పి మేయర్ దగ్గర కూర్చుంటాడు. మేయర్ చెప్పకుండా అసెంబ్లీలో బిల్లు తీసుకొచ్చిన ఒక మహానగరంగా కాబోతున్నది. నా కోరిక ఒకటే, పేదవాడు కన్నీళ్ళు పెడితే నా కళ్ళల్లో కన్నీళ్ళు వస్తాయి. ఇప్పుడు చూడండి ఎంతమందికి సాయం చేస్తున్నాం, కానీ ఎప్పుడు బయట చెప్పలేదు.
అందుకనే మీరు మీ రుణం తీర్చుకోవాలి. ఇలాంటి వెనకబడ్డ వార్డు అభివృద్ధి కావాలంటే హస్తం గుర్తుపై ఓటు వేసి మా ఇటిక్యాల మంగమ్మ సింహాన్ని గెలిపించాలని. అలాగే ఇంకో మా టైగర్ వచ్చింది, పోయినసారి వచ్చినప్పుడు ఏమో పెళ్ళప్పుడు ఏమో చదువుకుంటప్పుడు ఇక నాయనకెళ్ళి నాకు దగ్గర ఆచార బయలుకి వెళ్ళి పోటీ చేస్తున్న మన అశ్విని భాస్కర్ ఇంకా ఉన్నాడు. ఆమెను కూడా ఇక్కడ ఆరు వందల ఓట్లు ఉన్నాయి. ఆమెది తప్పకుండా మీరు ఆశీర్వదించి మంచిగా చదువుకున్న ఉద్యోగం చేస్తూ ఇవాళ మళ్ళా కార్పొరేటర్ రెండోసారి పోటీ చేస్తున్న ఆమెను కూడా ఆశీర్వదించాలని మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక్క పొరపాటు చేస్తే ఐదేళ్ళు మీరు ఇబ్బంది పడతారు. పేదోళ్ళకు సంబంధించిన ఎన్నికలు, పెద్దోళ్ళు ఎవరైనా సరే పని చేసుకుంటారు. కోమటిరెడ్డి మినిస్టర్ అంటే హైదరాబాద్కి వచ్చి కార్లు వచ్చిన అతను పని చేసుకొని పోతారు. మీరు కూలినాలు చేసుకుంటే వాళ్ళు ఇబ్బంది వస్తే ఇల్లు కావాలంటే రేషన్ కార్డు కావాలి, శ్మశానం ఎవరు చనిపోతే దినాలు చేసుకుంటారు కూడా లేవని చెప్తుంది మన చంద్రకళ. ఇవన్నీ కావాలంటే నా మనుషులు కార్పొరేటర్గా ఉంటే నేను చెప్పకుండా నా పేరు చెప్పినా కూర్చోబెడితే పనిచేసేందుకు కలెక్టర్ గారు ఉంటారు, కమిషనర్ ఉంటారు, మేయర్ ఉంటారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ వార్డు నాకు చాలా ముఖ్యం. ముందర కరెంటు లైన్ ఉన్నది, వారం రోజులు పోలింగ్ జరగకముందే ఆ కరెంటు లైన్ కూడా మార్పిస్తా. ఆ కరెంటు లైన్తో ఇబ్బంది ఉందని చెప్పినావు కదా, ఎవరు చెప్పింది సేటు? ఏ సేటు ఇప్పుడే టైం దొరికింది. ఐదు రోజులకి వెళ్ళి రోజు రావద్దా? నీ రోజు నీ షాప్ ముందరికెళ్ళి వస్తా పోతా, చెయ్యి ఊపుతా, నువ్వు చెయ్యి ఊపంగానే కారు ఆగుతుంది కదా. అప్పుడు చెప్పకుండా ఓట్ల కోసం అడిగితే ఏమని ఓట్ల కోసం మార్పించిందంటారు. నాకు ఓట్ల కోసం దానికోసం సంబంధం లేదు. పదవులే ముఖ్యం అనుకుంటే మూడేళ్ళ మంత్రి పదవి ఎందుకు రాజీనామా చేస్తా? నా బాధల్లో ఒకటే, ఎంతో అంత చెయ్యాలి, దేవుడు అవకాశం ఇచ్చిండు. మనం వచ్చింది భూమి మీదకి ఎందుకు వచ్చినాం అంటే నాలుగు మంచి పనులు చేసి పోతానికి వచ్చినాం. ఇదే శాశ్వతమే కాదు. మనమే శాశ్వతం కానప్పుడు ఈ పదవులు శాశ్వతమా? ఉన్నన్ని రోజులు చేయాలనుకుంటున్నా. నువ్వు చెప్పిన కరెంటు సమస్య వారం రోజుల్లో పరిష్కారం అయింది. మళ్ళా మీ అందరికి చేతులెత్తి నమస్కరిస్తున్నా. మళ్ళీ ఈ నుంచి మేడ్చల్ మల్కాజిగిరికి పోవాలి. అయినా సరే నా నల్గొండ అంటే నా గుండెకాయ. నన్ను ఇంత పెద్ద నాయకుల్ని చేసిండు. నేనేం పెద్ద మా మా నాయన ఎమ్మెల్యే కాదు, లీడర్ కాదు, బిజినెస్ మ్యాన్ కాదు, మామూలు రైతు. ఇంజనీరింగ్ చదువుకొని యూత్ కాంగ్రెస్లో ఉంటే ఒకసారి టికెట్ వస్తే పోటీ చేస్తే వరుస అంటే ఐదు సార్లు నల్గొండలో వాళ్ళు గెలుస్తారా? అసలు రెండోసారే గెలవలే. పోయినసారి ఎమ్మెల్యే ఉండే, వన్ టైం ఎమ్మెల్యే అని ఫస్ట్ టైం బిరుదు వచ్చింది. గెలవగానే చెప్పారు వాళ్ళ పార్టీ వాళ్ళే, ఇక మళ్ళీ జీవితంలో మళ్ళీ ఇంకెరెడ్డి వస్తారు రా అంటారు. నేను పోయి భువనగిరి నామినేషన్ వేసి ఇంట్లో కూర్చున్నా, పది లక్షల ఓట్లు వచ్చినాయి. ఎవరికి ఒక ఛాయ కూడా తాపలే. ఏంటంటే అరే తెలంగాణ ఇంకెరెడ్డి అంటే అదొక కథలే, జెండు బాంబు పెట్టుకున్నావు, కేసీఆర్ వచ్చి దత్తత తీసుకొని ఈయనే పండుకుంటున్నాడు. ఐదేళ్ళ పండుకుండు కాదు కదా, కనీసం రాను కూడా రాలే. మోసం చేసి మళ్ళీ తెల్లారి మళ్ళీ ఆరోసారి పోటీ చేస్తే నామినేషన్ వేస్తే ప్రచారం చేయకుండా యాభై ఐదు వేలతో గెలిపించారు. మీ రుణం ఎట్లా తీసుకోవాలి?
మళ్ళా జన్మలో కూడా మీ రుణం తీసుకోలేను, కానీ ఈ మూడేళ్ళు మంత్రిగా ఉంటా, మళ్ళా మన ప్రభుత్వం వస్తుంది, మీ ప్రతి కుటుంబంలో పెద్ద కొడుకులాగా ఉంటా. మీ ఒక్కటే మాట నేను అడిగేది, ఇంత గొంతు పోయేటట్టు అడిగే అవసరం లేదు, మా మేయర్ గెలుస్తుంది. కానీ ఇలాంటి పేద పేదోళ్ళు ఉండే వాడు గెలవాలి, నాకు వాళ్ళ సమస్యలు తెలవాలి. నేను ఉండా లేకుండా నలుగురు పిఏలు ఉంటారు, మీకు ఎప్పుడు ఎంత ఎంతైనా సరే సహాయం చేసే గుణం నాకున్నది, పేదోళ్ళ కోసం బతికే గుణం నాది. మీ అందరు కూడా మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నారు అందరి దగ్గర.